శ్రీరంగపట్నం సొసైటీ మహాజన సభకు ఇచ్చేసిన పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్మన్ తలకాల నాగేశ్వరరావు గారికి, మన సొసైటీ త్రీ మెన్ కమిటీ సభ్యులు మన కోయిడాల వెంకటరమణ గారికి, జ్యోతి మంగ గారికి, మన మేనేజర్ గారికి, మన మాజీ జడ్పీటీసీ మల్లా అవతారం గారికి, బీజేపీ మండల శాఖ అధ్యక్షులు కడప సుధీర్ గారికి, ఈ ఆరు గ్రామాల నుంచి విచ్చేసిన రైతు సోదరులకు, పత్రిక విలేకరులకు అందరికీ నా నమస్కారములండి. ముఖ్యంగా ఈ శ్రీరంగపట్నం సొసైటీ త్రీ మెన్ కమిటీ చైర్మన్గా నియమించుటకు ఆ రాజానగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, ఈ ఆరు గ్రామాల రైతుల సహకారంతో ఈ త్రీ మెన్ కమిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగిందండి. ముఖ్యంగా ఈ సొసైటీ మూడు కోట్ల ముప్పై మూడు లక్షల లాస్లో ఉన్న సొసైటీలకి నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి నా శ్రేయోభిలాషులే కానీ నాకు కావాల్సిన వాళ్ళు కూడా అందరూ కూడా ఆ మునిగిపోయిన సొసైటీలోకి నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి అందరూ అడిగినా సరే మనం బయటకు వెళ్తామంటే శ్రీరంగపట్నం సొసైటీ మన ఆరు గ్రామాల పరిధిలో ఉన్న రైతులకి అప్పులు లేక వేరే సొసైటీలకి వెళ్ళి అప్పులు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. అటువంటి సొసైటీని మళ్ళీ గాడిని పెట్టాలంటే ఈ ఆరు గ్రామాల్లో ఉన్న నాయకులు, రైతులు యొక్క సూచనలు సహకారాలు తీసుకుని ఈ సొసైటీని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలంటే మీ అందరి సహకారం, పార్టీకి అతీతంగా మీ అందరి సహకార నాయకులు, ఈ రైతుల సహకారంతో ఈ సొసైటీని మళ్ళీ లాభ మళ్ళీ లోనింగ్ ఇచ్చి లాభాల బాటలో తీసుకెళ్ళాలంటే మీ అందరి సహకారం అవసరం అండి. ఈ మూడు కోట్ల ముప్పై మూడు లక్షల అవకతవకలు జరిగినాయి. ఈ అవకతవకల మీద మన ఆరు గ్రామాల రైతులు, నాయకులు కూర్చుని ఈ ఎక్కడ జరిగింది, దాని మీద వాటి మీద చర్యలు ఏం తీసుకోవాలి, దీని బాధ్యతలు ఎవరు అనే దాని మీద మనం అందరూ చర్చించి వాటి మీద పోరాటం చేసి మన సొసైటీని మళ్ళీ మనమే లాభాల బాటలో నడిపించేలాగా మీ అందరి సహకారం కావాలండి. అలాగే గతంలో మన సొసైటీ పరిధిలో శ్రీరంగపట్నంలో కానీ కోటికేశ్వరంలో కానీ కోటి అరవై లక్షల రూపాయలు వెచ్చించి రెండు గొడవలు నిర్మించారు. ఆ కోటి అరవై లక్షలు కూడా మన సొసైటీకి సంబంధించిన వినియోగం, మన సొసైటీకి సంబంధించిన నిధుల ద్వారానే నిర్మించారు. కానీ గవర్నమెంట్ మాత్రం ఏ ఒక్క రూపాయి కూడా ఈ గొడవలకి ఇవ్వనప్పుడు అప్పుల్లో ఉన్న మన సొసైటీ నుంచి ఆ గొడవలు నిర్మించడమే మనం చేసిన పాలకవర్గం కానీ ఇక్కడ సిబ్బంది కానీ చేసిన మొదటి తప్పు. ఆ రెండు గొడవలు ఈ రోజు కూడా మనకి మనకి ఉపయోగంలోకి రాలేదు. ఆ రెండు గొడవల నిమిత్తం ఈ సొసైటీకి బాకీ పడి ఉంది. దాని మీద రెండు సొసైటీ ఆ రెండు గొడవల మీద మన సంఘ సభ్యులందరూ కూడా దాని మీద ఒక తీర్మానం చేసి అందరూ కూడా ఏకతాటి మీద ఈ గొడవల వల్ల మాకు ఉపయోగం లేదు అని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ గారిలో లేకపోతే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారిలో కలిసి నాయకుల ద్వారా, మన ఎమ్మెల్యే గారి ద్వారా, మన బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ద్వారా ఆయన దృష్టి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్-, కృషి చేస్తామని, అలాగే ఎరువుల సమస్య మన ఇక్కడ బాధ్యతలు తీసుకొని క్రితమే కూడా ఎరువులు మన స్థానిక శాసనసభ్యులు బత్తుల రామ్.